సంగారెడ్డి పట్టణంలోని జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో పోలీసు సిబ్బంది సంక్షేమం కోసం ఆర్వో వాటర్ ప్లాంట్, నూతన బార్బర్ షాప్లను జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ శనివారం ప్రారంభించారు. ఎస్పీ రూపేష్ మాట్లాడుతూ, ఈ వాటర్ ప్లాంట్ ద్వారా జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో గల అన్ని విభాగాలకు వాటర్ అందించడంతో పాటు నామమాత్రపు రుసుంతో సిబ్బంది తమ ఇండ్లకు తీసుకుని వెళ్లడానికి వీలుగా ఉంటుందన్నారు. ఈ సౌకర్యం పట్టణ ప్రజలకు కూడా అందుబాటులో ఉంటుందన్నారు. రానున్న రోజుల్లో సూపర్ మార్కెట్ను తలపించేలా పోలీసు క్యాంటీన్ కామధేనువును ప్రారంభించుకోవడం జరుగుతుందని జిల్లా ఎస్పీ రూపేష్ అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ డాక్టర్ పి అశోక్, ఏఆర్ డీఎస్పీ జనార్దన్, ఆర్ఐలు రాజశేఖర్ రెడ్డి, రామరావ్, హన్మి రెడ్డి, ఇన్స్పెక్టర్ శివలింగం, ఇన్స్పెక్టర్స్ మహేష్ గౌడ్, విజయ్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.